పేదల ఆహార భద్రతకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పంపిణీ చేస్తున్న బియ్యం రీసైక్లింగ్ ద్వారా అక్రమ మార్గాలకు తరలిపోకుండా నిరోధించేందుకు పటిష్టమైన నిఘా, తనిఖీలను నిరంతరం కొనసాగిస్తామని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి తెలియజేశారు. శుక్రవారం ఉదయం కలెక్టరేట్ వివేకానంద పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా కలెక్టర్ మీడియా ప్రతినిధులతో సమావేశం నిర్వహించి ప్రజా పంపిణీకి నిర్దేశించిన బియ్యం రీసైక్లింగ్ ఎగుమతులపై గత 15 రోజులుగా జిల్లాలో నిర్వహిస్తున్న రైస్ మిల్లులు, గోడౌన్లపై జరిపిన దాడులు, నిల్వల జప్తు, అక్రమ కార్యకలాపాల నిరోధానికి చేపడుతున్న కార్యాచరణ వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీడిఎస్ బియ్యం రీసైక్లింగ్ గురించి అందిన సమాచారం ఆధారంగా గడిచిన 15 రోజులుగా జిల్లా వ్యాప్తంగా 119 రైస్ మిల్లులు, 76 పెద్ద గోడౌన్లను జాయింట్ కలెక్టర్ పౌర సరఫరాల అధికారుల ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి మిల్లుకు సంబంధించిన బియ్యం నిల్వలు, సిఎంఆర్ డేటాలను తనిఖీ చేసి అనుమానిత అక్రమ నిల్వల శాంపిళ్లను సేకరించి లాబొరేటరీ పరీక్షలకు పంపామని తెలిపారు.
ఐరన్, ఫోలిక్ యాసిడ్ అంటే it's chemical compound. అంటే రెగ్యులర్ రైస్తో పోలిస్తే it's different chemical compound. So ఒక సాల్వెంట్ ఒకటి యాడ్ చేసి, అంటే ఒక కెమికల్ కాంపౌండ్ ఒకటి యాడ్ చేస్తే రైస్ ఒకలాగా దానికి రియాక్ట్ అవుతుంది, ఈ కెమికల్ కాంపౌండ్ ఇంకొకలాగా రియాక్ట్ అవుతుంది. సో మనం చూసినప్పుడు రైస్ అంతా ఒక పింక్ కలర్లో వస్తే ఇది మాత్రం ఒక వెరీ డార్క్ రెడ్లో కలర్లో తెలిసిపోతుంది. అంటే ఆన్ the spot మనం గోడౌన్కి వెళ్ళి ఎంత స్టాక్ ఉంది, ఎన్ని బ్యాగ్స్లో ఉందని నిర్ధారించలేకపోవచ్చు, ఎందుకంటే అన్ని తీయడానికి ఇమీడియట్గా టైం పడుతుంది కాబట్టి. కానీ ఒక పెద్ద స్టాక్లోకి వెళ్ళి ఒక పిడికెడు బియ్యం తీసుకొని దీన్ని వెరిఫై చేసుకుంటే మనకు అర్థమైపోతుంది దీంట్లో ఎక్కడో ఉంది, బట్ ఈ స్టాక్లో అయితే కొంత కెర్నల్స్ ఉన్నాయి. కెర్నల్స్ ఉన్నాయి అంటే నా opinion at least from what I understand ఒక 90% is PDS rice. ఒక 10% ఆప్షన్ ఏంటి, నిన్న హియరింగ్లో కూడా రకరకాల పార్టీస్ చెప్పిందంటే బయట నుంచి కూడా నేను కెర్నల్స్ కొనుక్కోవచ్చు, బయట మార్కెట్లో కూడా కెర్నల్స్ ఉన్నాయి. బట్ మార్కెట్లో కెర్నల్స్ కొన్నప్పుడు as per Government of India guidelines, FSSAI అంటే Food Safety Security Authority of India, Food Safety and Standards Authority of India, so వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం కెర్నల్స్ కొనాలి అంటే దానికి ABCD అని ఒక 4-5 గైడ్లైన్స్ ఉన్నాయి. దానికి ఒక రిజిస్ట్రేషన్ ఉండాలి, దానికి సర్టిఫికేషన్ ఉండాలి, అది కొన్నట్లు ఒక QR code ఒకటి జనరేట్ అవ్వాలి. Because it's very sensitive subject, అంతే కదా, మనం తినే అన్నంలో కలిపే దాని గురించి కాబట్టి there is a very stringent guideline kernels కొనడానికి, కెర్నల్స్ కలపడానికి. సో ఇవన్నీ ఆలోచించుకొని కెర్నల్స్ ఉన్నా అన్లెస్ ఈ 4-5 డాక్యుమెంటేషన్ చూపించకపోతే it is an illegal addition of kernels and it is constructed as PDS rice. So ఇది నిన్న ఆల్ పార్టీస్ చెప్పడం కూడా జరిగింది. సో ఈ ప్రాసెస్ కంటిన్యూస్గా జరిగేది, ఒక రోజుతో ఆగేదో ఒక రోజుతో డెసిషన్ వచ్చేదో కాదు. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి ప్రెషర్ ఎప్పుడూ ఉంటుంది, ఇంతే సైంటిఫిక్గా చేస్తాం. కొంత ఒక రోజు రెండు రోజులు లేట్ అవ్వచ్చు రిజల్ట్స్ రావడానికి, కంప్లీట్గా మనకి డేటా రావడానికి వచ్చిన ప్రతిసారి ఎప్పటికప్పుడు మీకు ఇంటిమేట్ చేస్తాం. So Kakinada is center for all such things. So మనకి మన జిల్లాలోనే దీనికి ఫోకస్ ఉంటుంది కాబట్టి, so from district administration we commit to this cause and I respectfully thank government and honourable minister గారు for providing such support. ఇది అందరికీ తెలిసి జరుగుతుందని కానీ, బట్ అన్లెస్ అటువైపు నుంచి అంత సపోర్ట్ లేకుంటే district administration would not be able to take such bold steps. So we will continue to take the bold steps and ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ 51,000లో ఇంకొక 10-11 వేల చిల్లర ఇంకా మనం టెస్టింగ్ జరుగుతుంది. సో అనాలిసిస్ పంపించాము, ల్యాబ్లో అనాలిసిస్ చేసిన తర్వాత దాంట్లో ఇంకా ఫైనల్గా ఎంత బయటకు వస్తుంది పీడిఎస్ రైస్ అనేది తెలిసిన తర్వాత నేను అప్డేటెడ్ ఫిగర్స్ కూడా మీకు ఇస్తాను. యాజ్ ఆఫ్ now అయితే ఇప్పుడు I share with all of. So that's all from my side regarding civil supplies సంబంధించి. I request జేసీ గారు టు బ్రీఫ్ అబౌట్ మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం ఆర్జీ దాని గురించి just give a small brief so that we'll understand what is happening in district.
sir, check పోస్టులు ఏమైనా అడిషనల్గా పెట్టే అవకాశం ఉందా?
పెడుతున్నాం.